చూడండి, ఒక మాట చెప్తున్నాను ఇక్కడ, ఒక మాట మీకు చెప్పాలి. అవతల వ్యక్తి అవసరతలో ఉంటే అవతల వ్యక్తిని మీరు ఎక్స్ప్లాయిట్ చేసి వడ్డీకి డబ్బులు ఇవ్వద్దు. ఇది ఘోరమైన పాపం. వడ్డీకిచ్చే క్రైస్తవుడు పరలోకం వెళ్తాడని గ్యారంటీ నేను చెప్పలేను. అది ఎక్కడికి వెళ్ళిపోతాడని నేనేం చెప్పడం లేదు. అవతల వ్యక్తి తోటి సహోదరుడు సహాయం కోరితే వడ్డీకి డబ్బులు తెప్పొద్దు. యథార్థవంతుడు తన ద్రవ్యమును వడ్డీకి ఇయ్యడు. పదిహేనవ సంకీర్తనలో వడ్డీకి ఇచ్చేవాడు దేవుని దృష్టిలో పాపం చేస్తున్నాడు. నెహెమ్యా గ్రంథంలో ఈ మాట రాశాడు. అంతేకాదు, సంఖ్యాకాండంలో రాశారు. ఇజ్రాయేల్ ప్రజలు కూడాను వాళ్ళు బబులోనుకు వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది ఏం చేశారంటే పేద యూదులకి ధనాన్ని వడ్డీకి ఇస్తూ సొంత యూదులతో వ్యాపారం చేస్తున్నారండి. ఈరోజు కొంతమంది క్రైస్తవులు చర్చిల్లో ఉన్న విశ్వాసులతో వడ్డీ వ్యాపారం చేస్తున్నారు. ఇది ఘోరమైన పాపం. అది చేసేవాళ్ళు ఆపండి. మీకు తెలియకపోతే ఇక నుంచి వడ్డీలకు చే చేస్తే సహాయం చేయండి, లేకపోతే నేను చెయ్యను అని నిర్మోహటం లేకుండా చెప్పండి. వడ్డీకి మాత్రం డబ్బులు తిప్పకూడదు క్రైస్తవుడు ఎవరైనా సరే. ఇది ఘోరం, నేరం, నేరం. లేదు ఇవ్వాలని లేదు, డబ్బులు నష్టం వస్తుంది, బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుందాం, ఏం నష్టం లేదు. ఎవరు వడ్డీకి ఇవ్వకపోతే ఆ డబ్బులు లక్ష రెండు లక్షలు వడ్డీకి ఇవ్వకపోతే నేను నష్టపోతాను కదా, ఇవ్వద్దు. ఆ రెండు లక్షలు తీసుకెళ్ళి బ్యాంకులో ఎఫ్డీ చేసుకోండి, బ్యాంక్ కోడ్ మీకు వడ్డీ ఇస్తాడు. బ్యాంక్ కోడ్ మనకు వడ్డీ ఇవ్వచ్చు, మనం వడ్డీ వ్యాపారం చేయొద్దు. బ్యాంక్ కోడ్ వడ్డీ వ్యాపారం చేస్తాడు. బ్యాంక్ అనేది ఒక వ్యవస్థ, కానీ మనం వ్యక్తులమి. క్రైస్తవుడిగా మనం వడ్డీ వ్యాపారం చేయకూడదు. బ్యాంక్ కోడ్ చేసుకుంటాడు. ఎవరికైనా కావాలంటే సహాయం చేయండి. బ్రదర్ ఇగో యాభై వేలు ఇస్తున్నాను, వడ్డీ ఏమి వద్దు, ఇదిగో పలానా రోజుకల్లా నాకు కావాలి ఇచ్చేయండి, పలానా రోజుకల్లా ఇచ్చేయండి. డబ్బులు తీసుకుంటే అనుకున్న రోజుకి మళ్ళీ ఇవ్వాలి. మళ్ళీ నీతిమంతుడు మాట ఇచ్చి తప్పడు. డబ్బులు తీసుకుంటే ఇచ్చేయాలి. ఎవరికి వడ్డీ వ్యాపారం చేయకూడదు. క్రైస్తవుడు వడ్డీ వ్యాపారం చేయడు. స్నేహితులారా, వడ్డీ వ్యాపారం చేయకండి. మీకు తోచితే కొంత సహాయం చేయండి, లేకపోతే నేను చేయలేను అనండి. మీరు ఎక్కడో బ్యాంకులో ఎఫ్డీ చేసుకోండి, తప్పేమీ లేదు, పాపం ఏమీ లేదు. కానీ మీరు వడ్డీ వ్యాపారం చేయడము తప్పు. మనం క్రైస్తవులమే. వడ్డీ వ్యాపారం అంటే ఏంటో చెప్పమంటారా? అవతల వాడి అవసరతని నేను వాడుకుంటున్నాను, అవతల వాడి నిస్సహాయ స్థితిని నేనేం చేసుకుంటున్నాను, లాభానికి వాడుకుంటున్నాను. అంటే అవతల వాడికి ఏదైనా సమస్య వస్తే, ఆర్థిక సమస్య వస్తే నాకు పండగ అనమాట, అది నేను వాడుకుంటున్నాను. సహాయం చేయడానికి బదులు వడ్డీకి మళ్ళీ తీసుకోవడం అనేది నేరం, చేయకూడదు. దయచేసి మీకు తెలియకపోతే సరే, తెలియలేదు, తెలిసిన తర్వాత మాత్రం ఎప్పుడు చేయడు. ఎప్పుడు నేను మా జీవితంలో వడ్డీ అనేది కలలో కూడా ఊహించింది. సహాయం చేస్తే సహాయం చేస్తాం, లేకపోతే మొహమాటం లేక నేనేం చేయలేను అంటాను, అంతే. వడ్డీకి చెప్పుకోవడం. అందుకని కనికరాన్ని చూపించాలి. భౌతికంగా అవసరతలో ఉన్నవారి విషయంలో కనికరాన్ని చూపించాలి.